ప్రభు పేరట మరణాత తెలియజేస్తున్నాను. ఈ సమయంలో చాలా దుఃఖాన్ని కలిగించేటువంటి ఒక విషయాన్ని మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. క్రైస్తవ్యానికి పరిచయం కలిగినటువంటి గొప్ప దైవజనులు పగడాల ప్రవీణ్ గారు ఈరోజు తెల్లవారుజామున వారు యాక్సిడెంట్ అయి చనిపోయారని తెలియజేస్తున్నారు. కానీ వారి ముఖం మీద కొన్ని కాట్లు భయంకరంగా ఉండడాన్ని బట్టి అది మతోన్మాదులైన వారు ఈ హత్య చేసి ఉంటారనేటువంటి పలు అనుమానాలు పలు అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు. మనం ఉన్నది ఏ లోకంలో ఉన్నాం, మనం ఉన్న పరిస్థితులు ఏంటి? మనిషి మృగంగా మార్చబడి ఇంత క్రూరత్వంగా మనిషి తన వల్లంత విషయాన్ని నింపుకొని ఇంత భయంకరంగా బ్రతుకుతున్న మనిషిని ఏమనాలో అర్థం కావట్లేదు. అందుకే యేసుప్రభు వారు తెలియజేశారు, మీరు మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి అని అన్నారు. నిజమే, మనుషులను సత్య మార్గంలోకి నడిపించడానికి నిలబడితే ఇంత శిక్ష ఉంటుందా? ఈరోజు క్రైస్తవ ప్రపంచం గమనించాల్సింది ఒక విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. దుఃఖకరంగా నేను చాలా బాధతో నేను మనిషి మృగంగా మార్చబడుతూ భయంకరంగా ఉంటున్నప్పుడు దానిని వర్ణించలేకపోతున్నాను. దాని విషయంలో నేను చాలా బాధపడుతూ ఉన్నాను.
And still my prayer and desire is that these people who took my husband's life will be touched by that same love so that they will never do this to any other person.
And also, as our God Jesus Christ teaches us to be in peace and harmony, we have to show through our lives also. We are not here to take revenge. We are here to Preach, teach his kingdom and take his kingdom all. So I request everybody who followed him to be like Praveen. He was a humble and generous man. He was not a person who takes revenge. He forgives everybody. We are here to forgive everybody.